Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ఈరోజైతే నేను కాజా చేయబోతున్నానండి. స్వీట్ కాజా అండి ఇది. ఇది బోండా అని కూడా అంటారండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం మనం. ఒక బౌల్ తీసుకోవాలండి. అందులో ఒక కప్పు మైదా తీసుకోవాలి, ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, ఇప్పుడు షుగర్ పౌడర్ అండి. బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను బెల్లం యాడ్ చేయట్లేదు. ఉప్పు, వంట సోడా, ఇంక ఇది అన్నిటినీ బాగా చిటికెడు సాల్ట్ అండి మిక్స్ చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు వాటర్ వేసేసి బాగా కలిపేసుకోండి. ఒక్కసారి అయితే చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా ఉండాలండి ఇది. చపాతీ పిండిలాగా గట్టిగా ఉండకూడదు. కొంచెం మనం బోండా వేసుకుంటాం కదా, ఆ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందామండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని మనం అది అరగంట తర్వాత చూపిస్తున్నానండి. అరగంట అయితే పక్కకు పెట్టేసుకోవాలి. నాని నా పిండి అనేది నానాలండి. ఇంక ఇప్పుడైతే పిండి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు వాటర్లో డిప్ చేసేసుకొని ఒక్కసారి ఇంక ఇలా రౌండ్గా ఒక్కసారి అయితే కలిపేసుకోండి. ఇంక ఇలా ఉంటుందండి పిండి కంటెస్ట్ అనేది. ఇంకా దీన్ని బాగా రౌండ్గా చేతి నీళ్ళు తేమ చేసుకుంటూ లేదా ఆయిల్ కూడా తేమ చేసుకుంటూ ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసేసుకొని ఆయిల్లో అయితే వేసేసుకోవాలండి. స్లోగా ఆయిల్లో అయితే వేసేసుకోండి. ఇది ఆయిల్లో బాగా ఇలా ముద్దలు ముద్దలుగా వేసేసుకోవాలండి. ఆయిల్ అనేది హీట్ ఉండకూడదండి. ఇప్పుడు ఇది ఒక ఐదు పది నిమిషాల తర్వాత చూడండి పొంగి ఈ విధంగా పైకి వచ్చేస్తాయండి మనకి. ఇంకా కదిలించకూడదు, ఒక్కసారి అయితే తిప్పేద్దామండి. మనకి చాయ్లోకి ఇది కాజా అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ టీ స్టాళ్ళలో ఉంటుందండి ఇది. ఇప్పుడు గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చింది. ఇది హైలో మాత్రం పెట్టకూడదండి, స్లోలోనే పెట్టాలి. ఇంక ఇప్పుడు మొత్తం ఈ విధంగానే కాల్చుకోవాలి. ఇంకైతే ఫ్రై అయిపోయాయి, పక్కకు తీసేద్దామండి. ఇంకా తీసేసుకొని ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటాయండి ఇవి చాయ్ టైంలోకి, స్నాక్స్లోకి. చూడండి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కాజా అనేది రెడీ అయిపోయిందండి. లోపల కూడా చూడండి ఎంత గుల్లగా ఉందో, పొడి పొడిగా కూడా ఉండదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. నోట్లో వేసుకోగానే మెల్ట్ అయిపోతుంది. మీకు కూడా నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.